నీ ఆలోచనలు వేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఆనందం చూసి నువ్వు తట్టుకోలేవు, నీకు ద్వేషం, కోపం. ఎందుకంటే విధ్వంసకారుడికి అలాంటి ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి. అందుకే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకో, ఆత్మ విబోధ చేసుకో. ఒక్కసారి దేశ రాజధానికి వచ్చి దేశ రాజధానిలో ప్రధానమంత్రి గారి, కేంద్ర మంత్రులు, మేధావులు ఎంతోమంది ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన పైన ఈ 15 నెలల పరిపాలనలో ఎలాంటి సీనియర్ జర్నలిస్టులు కూడా డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడు, డిస్కస్ చేయి, ఏం జరుగుతుందో తెలుసుకో. లేకపోతే నీ మేధావులు ఉన్నారు కదా, నీ సలహాదారులు, వాళ్ళని ఒకసారి అడుగు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల ఈరోజు ఏదో వాస్తవాల్ని అవాస్తవాలుగా మార్చి తప్పుడు విషయాల్ని ప్రజలు తీసుకెళ్లాలంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అయితే ఈ విషయంలో ఏంటంటే మన లాంటి వ్యక్తులకు బాధ కలిగిన విషయం ఏంటంటే, ఇంత మంచి పరిపాలన అందిస్తున్న వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని అట్టడుగు తీసుకెళ్ళిన రాష్ట్రాన్ని ఒకవైపు మంచి అభివృద్ధి వైపు తీసుకురా.